Friends, welcome to my YouTube channel. చూడండి, 6 o'clock కాకముందే అప్పుడే మన మదనపల్లి అంత చల్లగా మబ్బు అయిపోతుంది చూడండి. కొండ మీద అంత లైట్లు వేసేసారు. 6:30కే ఆల్రెడీ నైట్ మోడ్ అయిపోయిందండి. మామూలుగా అయితే 6:30, 6:40 కూడా 7 అవుతుంది. అయితే యాక్చువల్గా ఇప్పుడు 6 కరెక్ట్గా అండి, 6 గంటలు అవుతుంది. నైట్ మోడ్ మొత్తం అయిపోతుంది చూడండి. మా మదనపల్లి మొత్తం అంటే మనం ఇప్పుడు ప్రస్తుతానికి అందవేలో ఉన్నామన్నమాట. యాక్చువల్గా మనము మదనపల్లి మొలకలదిన్నె దారిలో ఉన్నాము. చూడండి, నైట్ మోడ్ 6 కంతా ఆల్రెడీ అయిపోయి అంత లైట్ అని పడిపోయి చాలా చాలా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే 6 గంటలకే 6 మోడ్ అయిపోవడం, అలాగే మనము వెంటనే ఇంటికి వెళ్ళడం, అక్కడ వెంటనే వెళ్ళి భోజనం చేయడం, అది చాలా హ్యాపీ అండి నిజంగా. 6కు 7కి అంతా పండుకోవడం, ఇలాంటి పాతకాల పద్ధతులకు మనం చాలా వెళ్ళిపోవాలని, చాలా హ్యాపీగా ఉండాలండి నిజంగా. నాకు ఎంతో నిజంగా అండి, మేము నిజంగా మీరు నమ్మచ్చు. చూడండి, మన నైట్ మోడ్ ఎవరు చూపిస్తాం ఈ వీడియో. మన మదనపల్లి బస్సుల కొండ కూడా కనపడుతుంది కదండి మీకు. అదేనండి మన మదనపల్లి ఫేమస్ కొండ. తిరుమల పాదము పాద అక్కడ పెట్టాడనమాట వెంకటేశ్వర స్వామి. It's great కొండ అనమాట. 6:30కి ఇక్కడ చూడండి చిప్స్ అమ్ముతారు. ఇటు సైడ్ అంతా బాడీ పిల్లర్స్ అనమాట. బస్సులకి పెయింట్ పిల్లర్స్ వేయడము, బాడీలు కట్టడము, చాలా అంతా ఇక్కడ మెకానిక్ షెడ్లే. సో ఇక్కడ నుంచి కొండ కింద వరకు నిమ్మల వరకు మొత్తం షెడ్స్ ఉన్నాయన్నమాట. టింకరు, పెయింటరు, కార్బొరేటరు అందరు ఇక్కడే ఉంటారన్నమాట. చూడొచ్చు మీరు, జేసీబీ కావచ్చు, బస్సులు కావచ్చు, అన్నీ ఇక్కడే రిపేర్ చేస్తారన్నమాట. ఇక్కడ షోరూమ్స్ కూడా వచ్చాయి. ఇంతకుముందు మారుతి షోరూమ్ వెళ్ళింది. ఇక్కడ హోండాయి షోరూమ్ వస్తుంది చూడండి, మీకు చూపిస్తాను. హీరో హోండాయి. ఇక్కడ చూడండి, హ్యుందాయ్ షోరూమ్ లెఫ్ట్లో ఉంది చూడండి. ఎంత లైట్ మోడ్ అయిపోయింది అప్పుడే. 6కే నిజంగా లైట్ మోడ్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది నాకు. సో మనము మన పాతకాల పద్ధతిలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ పల్లె కొండ కింద ఎంట్రీలోనే ఇది పాతకాలం టైర్ కంపెనీ అనమాట. ఇది కేరళ వాళ్ళది, ఇది రీబిల్డ్ టైరు. సో ఇక్కడ వెంటనే దినేష్ వైన్ షాప్ అంట చూడండి. ఇక్కడ చాలా అమృతం దొరుకుతుంది, చాలా మంది తాగుతారు. సో వాళ్ళ కోసము చాలా హ్యాపీగా ఉండాలి అమృతం తాగే వాళ్ళు. చూడండి, ఇది కొత్తగా పెడుతున్న పార్క్ లెఫ్ట్లో, జూ పార్క్ అని. సో మదనపల్లి బాగా డెవలప్ చేశారు కదా, చాలా హ్యాపీగా ఉండాలి మీరు కూడా. మదనపల్లి చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎంత వేగంగా మన మదనపల్లి ప్రజలు చెందుతుందో అంత వేగంగా చూపించాలి. సో చూడండి, లైట్స్, టీ హోటల్స్, ఇంకా చూడండి ఇక్కడ లైట్లలో అంతా స్పేర్ పార్ట్స్ అమ్మేయడము, కార్లు స్పేర్ పార్ట్స్, బస్సులు స్పేర్ పార్ట్స్, ఎలక్ట్రికల్ అన్నీ అమ్మడం. ఇది welcome to మన మదనపల్లి బసలకొండ పురపాలక సంఘం. ఇక్కడ నుంచి మన మదనపల్లి మున్సిపాలిటీ అన్నమాట ఇదంతా. ఇక్కడ విలేజ్, ఇక్కడ మున్సిపాలిటీ. సో ఇక్కడ లెఫ్ట్లో మీకు అలైన్మెంట్ తెలుస్తుంది ఉంటుంది. ఇది వచ్చి సలీం అలైన్మెంట్ సర్వీస్ అన్నమాట. సో ఇతని దగ్గరికి వస్తే కనీసం 3 అవర్స్ వెయిట్ చేయాలి, ఎందుకంటే బాగా పెడతాడు, కొంచెం లేట్ ప్రాసెస్. ఇక్కడ చూడండి, అన్ని వర్క్ షాపులే వరుసగా. రైట్ చూడు, లెఫ్ట్ చూడండి, వర్క్ షాపులే మొత్తం. చూసారా, మొత్తం వర్క్ షాపులే. సో ఇక్కడ HV Indian petrol bunk, చాలా famous Indian petrol bunk, old petrol bunk అది. సో ఇదంతా డిఎస్పి బంగ్లా వరకు మొత్తం షాపులే అన్నమాట. నాకైతే హ్యాపీగా ఉందండి, ఎందుకంటే మన మదనపల్లిలో 6 గంటలకి ఇంటికి వెళ్ళిపోయి మంచిగా కొంచెము ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, అలాగే పొయ్యి మీద వంకాయ కాల్చుకొని, ఆ గొజ్జు, చుక్కల గొజ్జు పిసుక్కొని, అంత సంగటు, అంత అన్నం తినేసి పనుకుంటే సుఖంగా 6:30, 6:45 పనుకునేమనుకో, నిద్ర జమ్మని వస్తుందండి. నిజంగా చాలా హ్యాపీ అండి నిజంగా. మేము చదువుకునేటప్పుడు, మా వయసుకు వచ్చేటప్పుడు ఇంత లైట్ పడకముందే మేము బూ తినేస్తాంటిమండి. మేము ఆడుకునే అంటే 5:45కు ఆడుకుంటాము, ఇసుకల్లో గట్లలో ఆడుకుంటాము. 6కు ఖచ్చితంగా బూ తినేస్తాము. మాకు ల్యాంపర్లు, లైట్స్ ఉండేటివి అనమాట. ఇవేది దీపాలు, ఆ దీపాలు పెట్టుకొని తినేసి ఆఫ్ చేసేవాళ్ళము. మన దోమలు కరుచుకున్న దోమతెర, లేకపోతే మెకా షెట్లకి అడవి పాత వేస్ట్ తెచ్చి కాల్చి ఆ దోమలు రాకుండా వేసుకోవడము, అవన్నీ మాకు చాలా గుర్తుకున్నాయండి. చాలా చాలా ఎంజాయ్గా ఉంది. సో ఈ తీపి గుర్తులు ఎప్పుడు మర్చిపోకూడదు. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ కోరికలు ఎన్నో ఉంటాయి. నా కోరికలు ఏ పెద్దగా లేవు. ఒక 1000 కోట్లు సంపాదించాలని నా కోరిక. దేవుడు అక్కడ నిర్ణయించాడు. ఆ 1000 కోట్లు నా చేతికి వస్తే ఓ 10 మందికి సహాయం చేయాలని నా కోరిక. God bless you అందరికీ.